భగీరథ కాలనీ లేఅవుట్ వేసి దాదాపుగా 25 సంవత్సరాలు అయింది. అప్పుడున్న గ్రామ పంచాయతీ పర్మిషన్స్ తోటి డ్రైనేజ్ అంతా కూడా తీసుకొచ్చి అక్కడ సెప్టిక్ ట్యాంక్ దగ్గర కలెక్షన్ అయ్యేటట్టు ఏర్పాటు చేసుకున్నారు. కానీ ఇప్పుడు అన్ని ప్లాట్స్ కావడం చేత, కొన్ని అపార్ట్మెంట్స్ కూడా రావడం చేత, పాపులేషన్ పెరగడంతో ఆ సెప్టిక్ ట్యాంక్ ఓవర్ఫ్లో కావడము, తర్వాత ఈ చుట్టుముట్టు ప్రాంతాల వాళ్ళందరికీ కూడా దుర్గంధం రావడం, తర్వాత రోగాల బారిన పడడం, ఇవన్నీ కూడా ఎన్నో రోజుల నుంచి కంప్లైంట్ ఉంది. అయితే దానికోసమే ఇక్కడ విజిట్ చేసినాము. ఆ సెప్టిక్ ట్యాంక్ కూడా పూర్తిగా కొలాప్స్ అయిపోయింది. దాన్ని ఇమ్మీడియట్గా బయటికి డ్రైనేజ్ వ్యవస్థను ఏర్పాటు చేసి ఈ నీళ్ళన్నీ కూడా బయటికి తీసుకుపోయే అవసరం ఉంది. అందుకే చైర్మన్ గారు, కౌన్సిలరు, తర్వాత ఎంఈ గారు, కమిషనర్ గారు అందరం వచ్చి చూడడం జరిగింది. దీనికి ఒక శాశ్వతమైన పరిష్కారం చూపించాలని చెప్పి కాలనీవాసులు కోరిండ్రు. చూపించే అవకాశం కూడా ఉంది. అక్కడ పార్క్ స్థలం చాలా ఉంది కాబట్టి దాని నుంచి డ్రైన్ తీసుకొని పోవచ్చు. ఎస్టిమేషన్స్ ఏపీఎం అని కూడా చెప్పినాం. ఖచ్చితంగా రాబోయే 5-6 నెలల్లో ఈ సమస్యకు పూర్తి పరిష్కారం లభిస్తుంది. దానివల్ల ఈ చుట్టుముట్టు ప్రాంతాల డ్రైనేజ్ నీళ్ళన్నీ కూడా టౌన్ దాటి బయటికి పోయేటట్టుగా మనకు టోటల్ మనకు చేసేది ఏంది అంటే డ్రైనేజ్ అనేది పూర్తిగా మహబూబ్నగర్ టౌన్ దాటి బయటికి వెళ్ళిపోవాలి. దాంతోపాటు వర్షం పడితే స్టామ్ వాటర్ డ్రైన్స్లో నుంచి కూడా నీళ్లు బయటికి వెళ్ళిపోవాలని చెప్పి ఒక సమగ్రమైన ప్రణాళిక రూపొందిస్తూ ఉన్నాం. ఇప్పుడు పెద్ద చెరువు కూడా నిండింది, కొత్త చెరువు నిండింది. ఆ వాటర్ కూడా వచ్చి కాలనీలలో, ఇళ్లల్లోకి వస్తూ ఉన్నాయి. కాబట్టి మొత్తం కూడా మహబూబ్నగర్ పట్టణంలో హై లెవెల్లో ఉన్న ఏరియాస్ నుంచి లోతట్టు ప్రాంతాలకు నీళ్ళు వస్తూ ఉన్నాయి. డ్రైనేజ్ కావచ్చు, స్టామ్ వాటర్ కావచ్చు, వర్షాకాలంలో వచ్చే వరద కావచ్చు. కాబట్టి దీన్ని పూర్తిగా అదుపు చేయడానికి ఏం చేయాలి ప్రణాళికలు అని చెప్పి ఆలోచించినాం. దానికోసం ఆల్రెడీ ప్రపోజల్స్ కూడా తయారు చేసినాం. ఒక 260 కోట్ల రూపాయలు ఆల్రెడీ శాంక్షన్ అయిపోయింది. దాంట్లో కూడా కొన్ని స్టామ్ వాటర్ సివరేజ్ డ్రైన్స్ కడతా ఉన్నాం, ఎస్టీపీలు కడతా ఉన్నాం. అయితే ఇవన్నీ కూడా ఒక్క రోజుతో సమస్య పరిష్కారం అయ్యేటివి కావు. పక్కా ప్రణాళిక మనకుంటే ఆ ప్రణాళిక ప్రకారంగా ఎట్లా నిధులు వస్తే అట్లా కంప్లీట్ చేసుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఈ పీరియడ్లో, ఈ 4-5 సంవత్సరాల్లో ఖచ్చితంగా మహబూబ్ నగర్కు వరద బారి నుండి, సివరేజ్ ప్రాబ్లమ్స్ నుంచి, డ్రైనేజ్ ఇష్యూస్ నుంచి వీలైనంత వరకు విముక్తి చేయాలని చెప్పి మా ప్రభుత్వం అనుకుంటుంది. తర్వాత నెక్స్ట్ బడ్జెట్లో ఇంకా స్పెషల్ ఫండ్స్ కొన్ని పెట్టుకొని కూడా చేసే ఆస్కారం ఉంది.